Okay madam. Start చేయండి మేడం.
ఇంతటి ఇంతటి అద్భుతమైన ధ్యానం అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మకి ఆత్మ ప్రణామాలు. రోజు మనకెంతో జ్ఞానం అందిస్తున్న రాఘవరావు సార్ గారికి, రాజ్యలక్ష్మి మేడంకి ఆత్మ ప్రణామాలు. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు నే నా పేరు Sailaja, నేను తెనాలి నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు నేను ఎంచుకున్న టాపిక్, ఈ జూమ్ పెట్టిన కొత్తలో రాజ్యలక్ష్మి మేడం చెప్పారు, సాధకుడు ఎలా ఉండాలి అని చాణక్యుడు చెప్పిన విషయాలు. మనము రోజు ధ్యానం చేస్తూ ఎంతో జ్ఞానం పొందుతున్నాము. మరి రోజు ఈరోజు సాధకుడు ఎలా ఉండాలి అని చాణక్యుడు చెప్పిన విషయాలను తెలుసుకుందాము. మరి ధ్యానం అన్నది లిమిట్ ఉండదు. ఇన్ని సంవత్సరాల్లో వచ్చేస్తుంది, ఇన్ని సంవత్సరాల్లో నేర్చుకోవచ్చు అనేదేమీ ఉండదు. కానీ కొంతమంది అజ్ఞానంతో అడుగుతూ ఉంటారు, ఇంకా ఎన్నాళ్ళు నేర్చుకుంటారు అని అడుగుతూ ఉంటారు. మరి నేర్చుకోవటానికి ఈ విశ్వంలో అనంతమైన జ్ఞానం ఉంది. ఎందుకు అంటే పరమాత్మ లేని చోటు అంటూ లేదు. అందుకని ఈ విశ్వంలో అనంతమైన జ్ఞానం ఉంది. మరి ఈ విశ్వంలో ఈ అనంతమైన జ్ఞానం తెలుసుకోవాలి అంటే మరి పరమాత్మ గురించి మనము తెలుసుకోవాలి. మరి పరమాత్మ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, పూర్తిగా మనం ఎప్పుడు తెలుసుకోలేమంట. మరి వ్యాసుడు లాంటి వారికి నాలుగు వేదాలే తెలిసినాయంట. మరి ఆయన జీవితం అంతా తపస్సు చేసి నాలుగు వేదాలే తెలుసుకోగలిగాడు. మరి మన ప్రయత్నంలో ఎంత జ్ఞానం నేర్చుకోగలం? మరి అయిపోయింది అనుకోవటానికి లేదు, నేర్చుకోవాల్సింది అనంతంగా ఉంది. మరి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని ఎప్పుడైతే తెలుసుకుంటామో, మరి నాకు అంతా వచ్చేసింది, అంతా తెలిసిపోయింది అని అనుకుంటే అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమీ ఉండదు. అందుకే ఎప్పుడు కూడా ఎదిగే కొద్దీ ఒదగమని చెప్తారు. మరి మనకు జ్ఞానం తెలుసుకున్న కొద్దీ, అమ్మో ఈ జ్ఞానం నేర్చుకోవటానికే ఇన్ని సంవత్సరాలు పడితే పూర్తిగా జ్ఞానం అంతా పొందాలి అంటే ఇంకెంత టైం పడుతుందో, అసలు ఈ జన్మ సరిపోతుందా అని మనకు డౌట్ వస్తుంది. మరి మనకు ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అన్నప్పుడు వినయం వస్తుంది. ఇంకా అవసరం లేదు, అన్ని తెలిసిపోయాయి అనుకుంటే అహంకారం వస్తుంది. అందుకే గురువులు మహాత్ములు ఏం చెప్తారు అంటే, ఆత్మజ్ఞానం నేర్చుకున్నప్పుడు వినయంతో ఉండు, అప్పుడే నీకు ఎంతో జ్ఞానం అబ్బుతుంది అని మనకు గురువులు చెప్తూ ఉంటారు. మరి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది అన్నప్పుడే మనకు వినయం వస్తుంది. మరి మనకు మహాత్ములు కూడా ఏం చెప్తారు అంటే ప్రాపంచిక విషయాలలో తృప్తిగా బతకాలి. ఎందుకు అంటే ప్రాపంచిక విషయాల్లో తృప్తి లేకపోతే ఆధ్యాత్మికతలో మనం ఉన్నత స్థాయికి ఎదగలేము. మరి ఆధ్యాత్మిక విషయంలో మాత్రం ఆశతో ఉండాలి, ఇంకా జ్ఞానం నేర్చుకోవాలి, ఇంకా జ్ఞానం కావాలి అని మనం అనుకుంటే అప్పుడు మన సాధన ఎక్కువ అవుతుంది. మరి ప్రాపంచిక జీవితంలో ఆశతో ఉంటాము. మరి చాణక్యుడు ఇలా చెప్తాడు, ఆశ ఎక్కువ అయ్యే కొద్దీ అశాంతికి లోనవుతారు. ఆశతోటే అశాంతి ప్రారంభమవుతుంది. అందుకే ఆశ ఉండకూడదు ప్రాపంచిక జీవితంలో. మరి ఒక అతనికి యాభై వేలు జీతం వస్తుంది. మరి వారు దానితో తృప్తిగా బతికితే ఏ గొడవ ఉండదు. కానీ ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటే అక్కడి నుండి అశాంతి ప్రారంభమవుతుంది. మరి అందరి జీవితాలలో అశాంతి ఎందుకు వస్తుందంటే ఉన్నదాంతో తృప్తి లేక. ఎంతవరకు అశాంతి అంటే ఆధ్యాత్మికత జీవితంలో అడుగు పెట్టే వరకు అశాంతితో ఉంటారు. మరి ఈ ఆధ్యాత్మికత జీవితంలో అడుగు పెట్టాక నాకు ఎంత ప్రాప్తో అంతే వస్తుంది అని అక్కడితో తృప్తి పడతారు. అప్పుడు అశాంతి మాయమవుతుంది. అందుకే ఆశతోటే అశాంతి ప్రారంభమవుతుంది అని చాణక్యుడు చెప్పాడు. అందుకే ఆశను తగ్గించుకోవాలి. మరి ఆశను తగ్గించుకుంటే మన జీవితంలో అశాంతి ఉండదు, తృప్తిగా ఉంటాము. మరి తృప్తిగా ఉంటేనే శాంతి వస్తుంది. ఫస్ట్ పాయింట్ చాణక్యుడు చెప్పిన విషయాలలో ఒక ఫస్ట్ పాయింట్, శాంతితో సమానమైన తపస్సు లేదు. ఎంత చక్కగా చెప్పాడో చాణక్యుడు చూడండి. శాంతితో సమానమైన తపస్సు లేదు. మరి తపస్సు అంటే అర్థం అన్నిటినీ తగ్గించుకోవడం అని పత్రిసారి చెప్తారు. మరి పూర్వం తపస్సు అంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం అని అనుకునేవాళ్ళం. కానీ తపస్సు అంటే అవసరాలను తగ్గించుకోవడం. మరి మనకెంత కావాలి, ఎంతో కావాలి అనుకుంటాము, చాలా డబ్బు కావాలి అనుకుంటాము, ఎన్ని చీరలున్నా ఇంకా చీరలు కొంటూనే ఉంటాము, ఎన్ని వస్తువులున్నా ఇంకా వస్తువులు కొంటూనే ఉంటాము. మరి ఇంట్లో కూడా అక్కర్లేనివన్నీ కొనేయడం ఇలా చేస్తాము. నేను కూడా ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు ఏ కొత్త వెరైటీ వస్తే ఆ కొత్త వెరైటీ చీరలు కొంటూనే ఉండేదాన్ని. ఇంట్లోకి అవసరం లేని సామాన్లన్నీ కొంటూనే ఉండేదాన్ని ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు. మరి నీకు ఇంతే పరిమితి అన్నప్పుడు నీవు ఆటోమేటిక్గా అన్ని తగ్గించుకుంటావు. అందుకే నువ్వు శాంతిగా ఉంటేనే నీ అవసరాలను తగ్గించుకొని తృప్తిగా జీవిస్తావు. మరి శాంతితో మించిన తపస్సు లేదు అంటే జీవితంలో ఉన్నది కొంచెమైనా నువ్వు తృప్తితో ఉంటేనే శాంతితో ఉంటావు. మరి ఇది ఒక ధ్యాని ఫస్ట్ నేర్చుకోవాల్సిన పాఠం. మరి మనం అశాంతితో ఉంటే ధ్యానం చెయ్యలేము, తృప్తి ఉంటేనే చాలా బాగా ధ్యానం చేస్తాము. అందుకే చాణక్యుడు శాంతితో మించిన తపస్సు లేదు అని చెప్పాడు. మరి నీవు కావాలి అని తగ్గించుకోనవసరం లేదు. నువ్వు శాంతిగా జీవితం గడుపుతుంటే ఆటోమేటిక్గా నీ అవసరాలన్నీ తగ్గిపోతాయి. మరి అవసరానికి మించి కోరుకోవడం, అవసరానికి మించి కొనుక్కోవడం, ఇలా చేస్తే ఇది అశాంతి అవుతుంది. మరి అవసరానికి పరిమితం అవ్వాలి అని చెప్తున్నాడు చాణక్యుడు. మరి నువ్వు ఉన్న దానితో తృప్తి పడినప్పుడు శాంతిగా జీవిస్తావు. అలా శాంతిగా జీవించినప్పుడే అంతకు మించిన తపస్సు వేరే లేదు. అంటే నీ అవసరాలకు నీవు పరిమితమవుతావు. రెండో పాయింట్, సంతోషానికి మించిన సుఖమే లేదట. మరి నువ్వు ఏది వచ్చినా ఏది ఉన్నా సంతోషంగా ఉంటే సుఖంగా బతికేస్తావు. అందుకే సంతోషానికి మించిన సుఖం లేదు అంటారు. మరి ఎప్పుడు కూడా సాధన చేసేవాళ్ళు ఏది వచ్చినా భగవంతుడి దయ వల్ల నా జీవితంలోకి ఇది వచ్చింది అని సంతోషించాలి. కానీ నేను ఎంతో కావాలి అనుకున్నాను, నాకు ఇంతే వచ్చింది అని అనుకుంటే మరి నువ్వు సుఖపడలేవు. మరి నీవు ఉన్నదానితో సుఖపడినప్పుడు నువ్వెప్పుడు సంతోషంగా ఉంటావు. మరి మహాత్ములు ఎందుకు చెప్తారు అంటే, మరి మనం ధ్యానంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ మన మనసుకు శాంతిని కలిగించే విషయాలు. మరి మన మనసుకు ఎప్పుడైతే శాంతి ఉంటుందో ధ్యానం చక్కగా కుదురుతుంది. అందుకే ఇవన్నీ మనకు చెప్పి మనల్ని ప్రిపరేషన్ చేస్తారు. మరి మనము ఈ ఆధ్యాత్మికత జీవితంలో ఇవన్నీ నేర్చుకోకుండా మరి మనం ధ్యానంలో కూర్చుంటే అలజడులతో ఆందోళనతో ఉంటాము. మరి ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ధ్యానం సరిగా చెయ్యలేరు. అందుకే సంతోషానికి మించిన సుఖం లేదు అని అన్నాడు చాణక్యుడు. మరి నీవెప్పుడు సంతోషంగా ఉండాలి, కలిమిలో లేమిలో. మరి ఎప్పుడుంటావు అంటే కర్మ సిద్ధాంతం గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు. మరి గతంలో నేను చేసుకున్న కర్మ ఫలాలే నాకు వచ్చినవి అని తెలుసుకున్నప్పుడు మరి నేను పుణ్యం చేయలేదు, అందుకే భోగం రాలేదు, ఈ జన్మకి ఇంతే ఇంతే ప్రాప్తి అని నువ్వు అనుకున్న రోజున అందులోనే ఆనందంగా జీవితం జీవించగలుగుతావు. మరి ప్రాపంచిక జీవితంలో ఎవ్వరు తృప్తిగా ఉండరు. మరి ఆధ్యాత్మికత జీవితంలో అన్నీ నేర్చుకుంటారు కాబట్టి వారి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. మూడో పాయింట్, ఆశకు మించిన వ్యాధి లేదు. మరి శారీరక వ్యాధులు బాధ పెడతాయి కొన్నాళ్ళు, మరి ఆ వ్యాధి తగ్గాక మర్చిపోతాము. కానీ ఆశ అనే వ్యాధి వాడి జీవితాంతం అది తగ్గదంట. ఆశ ఉన్నవాడికి వాడు చచ్చే వరకు ఆ వ్యాధి భరిస్తూ ఉంటాడు. ఇది దీర్ఘమైన రోగం. ఎప్పుడు ఒకటి తర్వాత ఒకటి ఇలా ఎన్ని వస్తున్నా వాడికి తృప్తి ఉండదు. ఇంకొకటి కావాలి, ఇంకొకటి కావాలని కోరికల మీద కోరికలు ఎందుకు వస్తాయంటే మనసులో ఆశ అనే వ్యాధి ఉంది. మరి ఆశ ఉన్న వ్యాధికి మందే లేదంట. మరి వాడికి సుఖము ఉండదు, సంతోషం ఉండదు. మరి ఇలాంటి వ్యాధి ఎప్పుడూ రాకూడదు. మరి అందుకని తృప్తి ఉంటేనే మనకు ధ్యానం కుదురుతుంది. మరి తృప్తి లేకుండా దానికోసం దీనికోసం మరి ఎగబడితే అప్పుడు మనకు ధ్యానం కుదరదు. అందుకని మనకు ఏవేవి ఉండకూడదో చాణక్యుడు చాలా చక్కగా చెప్పాడు. మరి చాణక్యుడి జీవిత చరిత్ర చదివితే ఆయన ఎంత గొప్ప తాడే మాస్టరో మనకు అర్థమవుతుంది. ఆయన జీవిత చరిత్ర చదివితే అప్పుడు అర్థమవుతుంది ఎంత గొప్పవాడో, ఎంత తెలివైన వాడో అని తెలుస్తుంది. మరి నాలుగు పాయింట్, దయకు మించిన ధర్మం లేదు. మరి మనకు ఆ దయ లేకపోతే పక్కవాడిని హింసిస్తూ ఉంటాము. మరి మానవుల మీద దయ చూపించాలి అనుకుంటాము. మానవులు ఒక్కరి మీదే కాదు, సాటి జీవుల మీద కూడా దయ చూపించాలి. మరి ప్రాపంచిక జీవితంలో దయ చూపించాలి అంటూ బీదవాళ్ళకి వస్త్రదానం, అన్నదానం ఇలా చేస్తూ ఇదే దయ అనుకుంటారు. కానీ అన్ని జీవుల మీద దయ చూపించగలిగితే వేరే దయ అంటూ ఏది ఉండదు. మరి సాటి మనుషుల మీదే కాదు, అన్ని జీవుల మీద దయ చూపించాలి. ఇది మానవ ధర్మం. మరి మానవుడికి బుద్ధి ఉంది. ఆ బుద్ధి వల్ల ఏమవుతుంది అంటే ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదు అన్న విచక్షణ జ్ఞానం ఉంటుంది. మరి బుద్ధి ఉన్నవాడు అన్ని జీవులు తనలాంటివే అని అనుకుంటాడు. మరి మానవ జన్మ ఎత్తాక ఈ జ్ఞానం తెలుసుకోగలగాలి. మరి మానవ జన్మ అంతరార్థం తానెవరో తెలుసుకోవటమే. ఆ తెలుసుకోవటం కోసమే ఈ భూమి మీదకి వస్తాము. మరి మానవుడై పుట్టి ధ్యానం చెయ్యకపోతే, జ్ఞానం పొందకపోతే వీళ్ళని ద్విపాద పశువులు అంటారు. మరి ఎందుకంటే మంచేదో చెడేదో అసలు ఏది కావాలో ఏది వద్దో అన్న విచక్షణ జ్ఞానం లేక మనిషిగా పుట్టిన పశువుగా బతుకుతాడు. మరి తానెవరో తెలుసుకునే జ్ఞానం మానవునిలో ఉంది కాబట్టి ఆ జ్ఞానం పొందిన మానవుడు యోగిగా, దైవంగా మారగలుగుతున్నాడు. అందుకే మానవుడికి ఒక ధర్మం ఉంది, తానెవరో తెలుసుకోవాలి, భగవంతుడెవరో తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడే అన్ని జీవులలో అంతర్యామిగా ఉన్న ఆత్మే భగవంతుడు అని తెలుసుకుంటాడు. ఏ జీవిని హింసించకుండా అన్ని జీవుల్ని దయతో చూస్తాడు. మరి ఈ రోజు భూమి మీద ఇంత మాంసాహారం తింటున్నారు, ఇలా ఉన్నారు మనుషులు, జంతువుల్లాగా రాక్షసుల్లాగా ఉన్నారు. కారణం ఆ జీవుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు అని సత్యాన్ని తెలుసుకోక మానవులు తినటానికి జీవులు సృష్టించబడ్డాయి అనుకుంటూ హింస చేస్తున్నారు. మరి ఎన్ని మత గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని చదివిన పెద్దలు పండితులు ఉన్నారు, కానీ ఈ పరమ సత్యాన్ని పత్రిసార్లాగా ఎవ్వరు వెలుగెత్తి చాటి చెప్పట్లేదు. మరి హిందువుల్లో, ముస్లిమ్స్ లో, క్రిస్టియన్స్ లో మాంసాహారం తింటున్నా ఇది తప్పు అని చెప్పటం లేదు. మరి భగవద్గీత చదివి ఆ ప్రవచనం చెప్పే ప్రవచనకర్త కూడా మాంసాహారం తినటం తప్పు అని తెలిసినా కూడా వారు చెప్పటం లేదు. కానీ పత్రిసార్ ఎంతో ధైర్యంగా చెప్పారు, చాలా గట్టిగా చెప్పారు, మాంసం తినకూడదు, జీవులను హింసించకూడదు అని చెప్పారు. మరి ఈ భూమి మీద పత్రిసారే అంత గట్టిగా చెప్పారు, మాంసాహారం తినటం తప్పు అని చెప్పారు. మరి ఈ సత్య ఏ సత్యాన్ని పత్రిసార్ తెలుసుకున్నారో ఆ సత్యాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటి చెప్పారు. మరి సత్యం ఏంటి అంటే అన్ని జీవులలో సర్వాంతర్యామిగా ఉంది ఆత్మ, అదే భగవంతుడు. ప్రతి జీవిలో భగవంతుడున్నాడు. ఆ జీవుల్ని హింసిస్తే భగవంతుని హింసించినట్లే అని ప్రవచనకర్తలు చెప్పగలిగితే అందరూ మాంసం తినటం మానేవాళ్ళు. కానీ ఇది చెప్పటం లేదు. అందుకే ఇంత దారుణంగా ఆ జీవుల హింస జరుగుతుంది. మరి ఇలా జరుగుతుండటం వల్లే పత్రిసారు భూమి మీదకు రావాల్సి వచ్చింది. మరి దయ చూపించటం అంటే ఇంట్లో వాళ్ళ మీద, అందరి మానవుల మీద దయ చూపించటం కాదు. మరి ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే ధ్యానం చేస్తూ ఆత్మ జ్ఞానం ఉన్నవాడికే ఇది అర్థమవుతుంది. అందుకే ఫస్ట్ మనం ఏం చెయ్యాలి అంటే ఈ ప్రాపంచిక జీవితంలో ఆశ వదిలి శాంతిగా ఉండాలి. మరి నీకు వచ్చిన ప్రతి దానిలో నీకు లభించిన దానితో సంతోషంగా ఉంటే సుఖంగా ఉంటావు. మరి నువ్వెప్పుడు ఆశపడుతూ ఉంటే చచ్చే వరకు అది వ్యాధిలా పనిచేస్తూ ఉంటుంది. మరి దయ అంటే మానవుల మీదే కాదు, సర్వ జీవుల యందు కూడా చూపించాలి. మరి ఈ మాటలన్నీ చాణక్యుడు చాలా చక్కగా చెప్పాడు. మరి ఆశపడ్డప్పుడు ఎప్పుడు సుఖం ఉండదు, శాంతి ఉండదు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పాడు.
మరి ఒక రోజు ఒక గద్దకు ఒక మాంసం ముక్క దొరికింది. ఆ గద్ద ఆ మాంసం ముక్క అంతా నేనే తినాలి అనే ఆశతో ఎగరడం మొదలు పెట్టింది. ఎక్కడైనా చోటు చూసుకొని తిందాము అనుకుంది. కానీ ఆ మాంసం ముక్క చూడగానే కాకులన్నీ ఆ గద్ద వెంటబడ్డాయి. మరి ఆ గద్దకు తినాలి అనిపించినట్లే ఆ కాకులకు కూడా తినాలనిపించింది. మరి ఆ కాకులు ఎప్పుడు వదులుతాయో అని ఎగురుతుంది ఎగురుతుంది, అది ఎగురుతూనే ఉంది. మరి ఆ కాకులు ఆ గద్దను ఎంతకీ వదలటం లేదు. మరి ఆ కాకులకు కూడా నోరు ఊరుతుంది ఆ మాంసం ముక్క తినాలి అని. మరి ఆ గద్దను వదలకుండా అలా తరుముతూ ఉంటే ఇంకా ఆ గద్దకు చిరాకు వచ్చింది. ఆ మాంసం ముక్కను దాని నోటి నుండి వదిలేసింది. మరి ఆ గద్ద అలా ఆ మాంసం ముక్క వదలగానే కాకులన్నీ ఆ గద్దను వదిలేసేసాయి. అప్పుడు అనుకుంది ఆ గద్ద, అనవసరంగా ఎంతో కష్టపడి ఎగిరాను, తినాలి అని ఆ మాంసపు ముక్క వల్ల ఇంత కష్టపడి ఎగరవలసి వచ్చింది. మరి ఎప్పుడో ఈ పని చేసుంటే హాయిగా ఒక చెట్టు మీద కూర్చుండేదాన్ని అనుకుంది. మరి ఆ గద్దకు ఒక్కదాన్నే తినాలి అని ఆశ ఉండటం వల్ల అంత ఎగరవలసి వచ్చింది. మరి ఆ గద్ద అందరికీ పెట్టి తిందాము అనుకుంటే ఎంత కష్టపడవలసి వచ్చేది కాదు. అందుకే ప్రతి జీవికి ప్రతి వాడికి అనుభవమే పాఠం నేర్పుతుంది. అందుకే పత్రిసార్ అంటారు, అనుభవమే జ్ఞానం. అందుకే ప్రతి వారు చెప్పిన అనుభవాన్ని వినాలి. మరి ఎవరికైనా అనుభవమే పాఠం నేర్పుతుంది. అందుకని ఎవరి జీవితంలో అయినా ఉండకూడనిది ఆశ. ఐదో పాయింట్ తృప్తి. మరి తృప్తి అనేది ఉండాలి. ఏది వచ్చినా నా కర్మఫలాలే. పక్కవాడి భోగాలు చూసి మనము కావాలి అనుకున్నా రావు కదా. మరి నువ్వెంత దానం చేసుకుంటే అంతే వస్తుంది. మరి మనం గతంలో చేసిన కర్మలే ఈ వర్తమానంలో జన్మలు. మరి మనం అనుభవించేవన్నీ గతంలోని కర్మలే. అందుకని ప్రాపంచిక జీవితంలో తృప్తిగా శాంతిగా బతికితేనే ఆధ్యాత్మికత జీవితంలో ఉన్నతంగా ఎదగలం. మరి నిజంగా ధ్యానము ఆత్మ జ్ఞానము పొందటం ఒక మెట్టయితే, మనం చెప్పటం మొదలు పెట్టిన దగ్గర నుండి మన అవసరాలు మనకు తెలియకుండానే తగ్గిపోతాయి. మన అవసరాలంటే ఇక్కడ కంఫర్ట్ గా ఉందా, అక్కడ కంఫర్ట్ గా ఉందా, టైంకి టిఫిన్ తిన్నామా, టైంకి భోజనం చేశామా, ఇవన్నీ అనుకోము. మరి పత్రిసారు తపస్సు అంటే తగ్గించుకోవడం అని చెప్పారు. మరి ఈ ఆధ్యాత్మికత జీవితంలో మనకు తెలియకుండానే మనం అన్ని తగ్గించుకుంటూ వెళ్ళిపోతాము. ఆనందం ముందు ఈ చిన్న చిన్న అవసరాలన్నీ మనకు గుర్తుకు రావు, అస్సలు గుర్తుకు రావు. అది ఒక ఆనందం. మరి ఈ ఆధ్యాత్మికతలో భగవంతుడి గురించి చెప్తున్నప్పుడు ఉన్న ఆనందం మనకి ఎందులో రాదు. అది ఎవరికి వాళ్ళు అనుభవంలో తెలుసుకోవాలి. ఆ అనుభవం అన్నది, ఆ ఆనందం అన్నది మాటల్లో చెప్పలేం. ఆ దృష్టి ఉండదు. అవసరాలను మనం చాలా మటుకు త్యాగం చేసేస్తాము. మరి మన ఇంట్లో అయితే చాలా కంఫర్ట్ గా ఉండాలి అంటాము.
మరి ఆత్మజ్ఞానం బోధించటానికి వెళ్ళినప్పుడు ఆ కంఫర్ట్లన్నీ మర్చిపోతాము. మన ఎదురుగా వినాలి అని ఆత్రంగా కూర్చున్న వారి దృష్టిలో మనం ఉండిపోయి ఆత్మజ్ఞానం బోధిస్తాము. మరి ఆత్మజ్ఞానము అంటే ఆ భగవంతుని గురించి మాట్లాడుతూ ఉంటాము. మరి మనం గమనించుకుంటే మనం ధ్యానం గురించి జ్ఞానం గురించి చెప్పటం బిగించేసినప్పటి నుండి మన అవసరాలు మనకు తెలియకుండానే తగ్గిపోతాయి. మరి మనం భోజన విషయంలో ఇంట్లో చిన్న తేడా ఉంటే ఒప్పుకోము. మరి క్లాసులు చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏది పెడితే అది తినేస్తాము. మరి అక్కడ రుచులు కావాలి అనుకోము. మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటామండి అని అనము. వాళ్ళు ఏ టిఫిన్ పెడితే అదే తింటాము. అదే మన ఇంట్లో అయితే దీనిలో ఉప్పు తక్కువైంది, దానిలో కారం ఎక్కువైంది అని అనుకుంటాము. మరి ఆత్మజ్ఞానం బోధించేటప్పుడు మన చిన్న చిన్న అవసరాలను త్యాగం చేయటం మొదలు పెడతాము. మరి మేడం ఇలా చెప్పారు, పత్రి సారు చెప్పిన ప్రతిదీ నా జీవితంలో అన్వయించుకున్నాను. ఓ తగ్గించుకోవడం అంటే ఇదా అని నాకు అర్థమైంది అని చెప్పారు. మరి తగ్గించుకుంటున్నాము అంటే తపస్సులో మనం ఉన్నాము. తగ్గించుకుంటున్నాము అంటే తపస్సులో మనము ఉన్నాము. మేడం ఇంకా ఇలా చెప్పారు, ఇప్పటికే ధ్యానంలో లేటుగా వచ్చాము, ఇంకా చిన్న వయసులో వచ్చి ఉంటే ఇంకా ఎంత ఎదిగే వాళ్ళమో కదా అనిపిస్తుంది అని చెప్పారు. మరి రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్పేవారంట, మనం మొదట్లో ఒక చేత్తో సంసారాన్ని, ఒక చేత్తో భగవంతుణ్ణి పట్టుకోవాలి. కొంచెం ఎదిగాక సంసారాన్ని వదిలేసి రెండు చేతులతో భగవంతుణ్ణి పట్టుకోవాలి. మరి అలా పట్టుకున్న వాడి జీవితం ధన్యం అని చెప్పారు రామకృష్ణ పరమహంస. మరి సంసారంలో ఎంత అవసరమో అంత పట్టుకోవాలి. కానీ మన పిల్లోడికి పిల్లోడు పుట్టి ఆ పిల్లోడు పెద్దయినా ఇంకా మనం వాళ్ళ విషయాల్లో దూరిపోతే ఎప్పుడు ఆ భగవంతుడి గురించి తపన పడతాము, ఆత్మ గురించి ఎప్పుడు ధ్యానం చేస్తాము. అందుకని ఆ సంసారం అన్నది కొంతవరకే. మరి ధ్యానం మన జ్ఞానం పెంచుకొని ఆ జ్ఞానాన్ని పది మందికి పంచాలి. అదే అసలైన జీవితం. మరి మనము ఈ ఆత్మజ్ఞానం బోధిస్తూ ఉన్నప్పుడు మనకి ఏ చిన్న కష్టం వచ్చినా ఆ కష్టాన్ని తుడిచిపెట్టే శక్తి భగవంతునికి ఉంది. మరి ఆ ప్రకృతి ద్వారా మన యోగక్షేమాలు ఆ భగవంతుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మేడం ఇలా చెప్పారు, ధ్యాన మార్గంలో ఉండి ధ్యాన ప్రచారం చేసే వారికి ఆ ప్రకృతి తల్లిలా కాపాడుతుంది అని చెప్పారు. అలా కాకుండా నేను సుఖపడితే చాలు, నేను ధ్యానం చేస్తే చాలు, నేను జ్ఞానం పొందితే చాలు, పది మందితో నాకేం అవసరం అని అనుకుంటే అక్కడేమవుతుంది అంటే నీ గొడవ నువ్వు చూసుకున్నావుగా, ఇంకా ప్రకృతి రావాల్సిన అవసరం ఏముంది? నీ రోగం, నీ ఆకలి, నీ బాధ, నీ సమస్యలు అన్ని నువ్వే తీర్చుకో అని ప్రకృతి సాక్షిగా చూస్తూ ఉంటుంది.
అందుకని గురువు ఎప్పుడు చెప్తుంటారు, ఎలా ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది అన్నది చెప్తుంటారు. మరి నువ్వు ధ్యానం చెయ్యటమే కాదు, జ్ఞానం పొందటమే కాదు, నీకు ఉన్న ప్రతిదీ ఇవ్వాలి. అది జ్ఞానం అయినా, శక్తి అయినా, డబ్బు అయినా నీవు ఇస్తేనే అప్పుడు నీకు ఆనందకరమైన జీవితం జీవించగలుగుతావు. అది పరిపూర్ణమైన జీవితం. మరి మేడం ఇలా చెప్పారు, ఏదో ఊర్లో క్లాస్ చెప్పటానికి వెళ్తే వెళ్ళటానికి నాలుగు గంటలు, రావటానికి నాలుగు గంటలు పట్టింది. ఇక నేనంతా బాగా స్ట్రైన్ అయిపోయాను, ఇంకా రేపు నేను లెగవలేను అని అనుకున్నారంట. కానీ చక్కగా లేచాను, క్లాస్ చెప్పాను. మరి ఎవరు కాపాడుతున్నారు? మరి మనము విశ్వం కోసం పాటు పడితే ఆ విశ్వేశ్వరుడు నిన్ను చూసుకుంటాడు అని వివేకానందుడు చెప్పేవాళ్ళంట. మరి ఇవన్నీ వారు చెప్పిన సూక్తులు. వీటన్నిటినీ మన జీవిత ప్రయాణంలో మనం అన్వయించుకుంటే మరి మనం క్లాసులు చెప్పటానికి ముందుకు రావాలి. ఎప్పుడు మనం బాగుపడటం కాదు, మన చుట్టూరా ఉన్న వాళ్ళు జ్ఞానవంతులు కావాలి అని మనం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు మన జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మరి మనం ఎప్పుడైతే ఎదుటివాడికి ఆనందం పంచాలి, జ్ఞానం పంచాలి అని అనుకున్నప్పుడు ఏ ఆశ ఉండదు, ఉన్నదానితో తృప్తి పడతాము. మరి ఈ ఆత్మజ్ఞానం మార్గంలోకి వచ్చాక, ఇవ్వటం మొదలు పెట్టాక మన దృష్టి ఎంతసేపు ఎదుటి వాడికి ఏమిద్దామా అని ఉంటుంది, మనం ఏం అనుభవిద్దామా అని ఉండదు. అందుకే చాణక్యుడు ఒక మాట చెప్పాడు, ఆశతోటే అశాంతి ఉంటుంది. అందుకని ఆశను ఎప్పుడైతే తగ్గించుకుంటావో నీ జీవితంలో ఎప్పుడు శాంతి ఉంటుంది అని చెప్పాడు. మరి ఇలాంటి మాటలన్నీ మనం నేర్చుకున్నప్పుడు దానిని మన జీవితంలో ఆచరణలో పెట్టుకుంటే జీవితం ఎప్పుడు అద్భుతంగా ఉంటుంది. అందుకే ఆధ్యాత్మికత జీవితంలోకి వచ్చాక అన్ని తెలుసుకుంటాము, పూర్ణమైన జీవితం జీవించగలుగుతాము. మరి ప్రాపంచిక జీవితం పరిపూర్ణం కాదు, అది అసలైన జీవితం కాదు. మరి మానవ జన్మకు అర్థం, అంతరార్థం, పరమార్థం ఈ ఆధ్యాత్మికత జీవితంలోకి వచ్చాకే మనకు అర్థమవుతుంది. అప్పుడు అనిపిస్తుంది ముందు జీవితం ఎంత వేస్ట్ చేశామో అనిపిస్తుంది. మరి ప్రాపంచికంలో జీవించాము, ఇప్పుడు ఈ ఆధ్యాత్మికతలో ఇక్కడ మమేకమైపోతున్నాము. మరి ప్రాపంచికంలో జీవుడుగా ఉన్నాము, ఈ ఆధ్యాత్మికతలో దేవుడిగా ఎదుగుతున్నాము. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని తెలుసుకునే అవకాశం, రోజు ధ్యానం చేస్తూ ఎంతో జ్ఞానం పొందుతూ ఇటువంటి గొప్ప జీవితాన్ని ఇచ్చిన గురువుకు ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. మరి ఇంత గొప్ప గురువును పొందాము మనము, ఎంతో అదృష్టవంతులం. మరి ఒక్కొక్క క్లాసుకు వెళ్ళి చెప్తుంటే వాళ్ళ ముఖంలో తృప్తి చూస్తుంటే అనిపిస్తుంది, నిజంగా మన జీవితంలోకి పత్రిసారు రాకపోయి ఉంటే ఇంతమందికి ఆనందం కలిగించే అవకాశం మనకు దొరికేది కాదు కదా అనిపిస్తుంది. మరి అంత గొప్ప జీవితాన్ని జీవించమని ఇచ్చారు. మరి ఆ గురువు వల్ల మన జీవితంలోకి ఇంత గొప్ప ధ్యానము, ఆత్మ జ్ఞానము వచ్చాయి. మరి అంతటి గొప్ప గురువుకి కోటి కోటి వందనాలు తెలియజేసుకుంటూ రోజు ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్న రాఘవరావు సారు గురువుకి, రాజ్యలక్ష్మి గురు మేడం గురువుకి వందనాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ధన్యవాదాలు. నాకు ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన గురువులకి ఆత్మ.